హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మనం ప్యూర్ చందేరి పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. పళ్ళు వస్తుంది. చందేరి శారీస్లో ఆల్మోస్ట్ sarees అన్నిటికీ కూడా లైన్స్ తోటి వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది ఈ శారీకి. టూ సైడ్స్ బార్డర్ ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 13,500 రూపీస్ అండి. కూడా మెరూన్ కలర్తో ఇలా పైపింగ్ లాగా వచ్చేసి సిల్వర్ జరీ బార్డర్ పైన డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా గోల్డ్ జరీతోటి డిజైన్ వచ్చింది. బర్డ్స్, లోటస్, ఫ్లవర్స్ ఇలా కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ సెల్ఫే వస్తుంది. శారీ కలర్, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ గ్రీన్ కలర్ శారీ అనేది, దీనికి బార్డర్ అనేది పెద్ద బార్డర్ వచ్చింది. పైన ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది గోల్డ్ జరీతో, దానిపైన సిల్వర్ జరీతో మళ్ళీ డిజైన్ వచ్చి బార్డర్ లాగా వచ్చింది. ఈ ప్లెయిన్ బార్డర్ మధ్యలో మెరూన్ కలర్తో చిన్న లైన్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా all over design gold and silver జరీతో వచ్చింది. ఫ్లవర్స్, క్రీపర్ మొత్తం రెండు కలర్స్ జరీతో వచ్చింది. కింది వైపు border plain gold zari border వచ్చి దానిపైన కూడా మళ్ళీ గోల్డ్ జరీ బార్డరే వచ్చింది కింది వైపు. ఇది శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, గోల్డ్ జరీ లైన్స్తో వచ్చింది పళ్ళు. ఇది blouse sari colour plain blouse వస్తుంది. Green colour blouse, two sides border ఉంటుంది, ప్లెయిన్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఇది పింక్ కలర్ మిక్స్డ్ కలర్ ఉంది, pink and orange colour mixed colour. దీనికి కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా సేమ్ మన గ్రీన్ శారీ లాగానే కంప్లీట్ అలాగే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా 13,500 రూపీస్ అండి. గ్రే కలర్ శారీ అండి ఇది. దీనికి పైవైపు సింగిల్ జరీ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ బార్డర్, కడ్డీ బార్డర్ లాగా. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ గోల్డ్ జరీతో వచ్చింది. అక్కడక్కడ మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది, ప్లెయిన్ కడ్డీ బార్డర్ గోల్డ్ జరీతో వచ్చేసి దానిపైన సిల్వర్ జరీతో ఇంకొక బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీ లైన్స్తో ఉంది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు శారీ కలరే వస్తుంది, plain blouse, two sides border ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్ కూడా వెళ్ళొచ్చు మనం, బ్లౌజు మెరూన్ కలర్ అలా కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి.
ఈ శారీలో శారీ అండి, డార్క్ లావెండర్ కూడా కావచ్చు. దీనికి సిల్వర్ ఆర్డర్ వచ్చేసింది, దానిపైన డిజైన్ వచ్చింది, చిన్న టెంపుల్స్ వచ్చాయి సిల్వర్ జరీతో. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి, లోటస్ డిజైన్, ఫ్లవర్ వచ్చేసి దాని కింద మనకు ఇట్లా మొగ్గలాగా మనకు డిజైన్ వచ్చింది. పీచ్ కలర్ తోటి వచ్చింది కింద మనకి ఈ లైన్ అనేది. ఫ్లవర్ మొత్తం సిల్వర్ జరీతో ఉంది. ఇవన్నీ బూటీస్ చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి. చీర మొత్తం ఇలాగే ఉంటాయి బూటీస్. కింది వైపు బార్డర్ సేమ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీ లైన్స్ తోటి పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చింది, పీచ్ కలర్. మన కింద ఏదైతే ఫ్లవర్లో వచ్చిందో అదే పీచ్ కలర్ బ్లౌజ్ కూడా వచ్చింది. టూ సైడ్స్ ప్లెయిన్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. దీనికి చిన్న మనకి ప్లెయిన్ బార్డర్ అనేది చాలా చిన్నగా ఇచ్చారు, రిబ్బన్ అంచులాగా. దానిపైన గోల్డ్ జరీతో ఇంకొక బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా all over design gold and silver జరీతో వచ్చింది. బర్డ్స్ అన్నీ కూడా సిల్వర్ జరీతో ఉన్నాయి, మిగతాదంతా గోల్డ్ జరీతో వచ్చింది. బర్డ్స్ దగ్గర గ్రీన్ కలర్తో చిన్నగా మీనా వర్క్ కూడా వచ్చింది. కింది వైపు ప్లెయిన్ బార్డర్ గోల్డ్ జరీతో వచ్చి మళ్ళీ దానిపైన గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ మీద గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వస్తుంది. బ్లౌజు గ్రీన్ కలర్ వస్తుంది. బార్డర్ అనేది ఇలా ప్లెయిన్ వచ్చేసి చిన్నగా రిబ్బన్ అంచులాగా వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. లైట్ పీచ్ కలర్ శారీ అనేది. దీనికి టూ సైడ్స్ ఇలా సిల్వర్ బార్డర్ వచ్చింది, క్రాస్ లైన్స్ వచ్చాయి బార్డర్లో కూడా. శారీ మధ్యలో అంతా ఇలా క్రాస్ లైన్స్తో వచ్చింది డిజైను. ఒక లైన్ ఏమో గోల్డ్ జరీ లైన్తో వచ్చింది, ఒకటేమో సిల్వర్ జరీతో వచ్చింది. వాటి మధ్యలో లైట్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది క్రాస్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా మనకు క్రాస్ లైన్స్ ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు సిల్వర్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి సెల్ఫే వస్తుంది, plain blouse, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ రెడ్ కలర్ శారీ అండి ఇది. దీనికి one side plain gold zari border వస్తుంది, దాని మధ్యలో ఒకటి సిల్వర్ జరీ లైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా క్రాస్ లైన్స్తో డిజైన్ వచ్చింది. ఒక లైన్ ఏమో సిల్వర్ జరీతో వచ్చింది, ఒక లైన్ ఏమో గోల్డ్ జరీతో. వాటి మధ్యలో ఫ్లవరు ప్లస్ ఒక పికాక్ అలా వచ్చింది డిజైన్. వాటి మధ్యలో గ్రీన్ కలర్తో మీనా వర్క్ కూడా వచ్చింది.
కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ప్లెయిన్ జరీ బార్డర్ వచ్చి దాని మధ్యలో సిల్వర్ జరీ లైన్, దానిపైన మళ్ళీ సిల్వర్ జరీతో డిజైన్ వచ్చి ఇంకొక బార్డర్. ఓవరాల్గా పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి శారీకి సెల్ఫే వస్తుంది. Red blouse, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఇవన్నీ చందేరి శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. మీరు ఎలా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఆ వీడియో కాలింగ్లో కూడా చూసి బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి రీసెంట్గా రోడ్ నెంబర్ 1 నుంచి రోడ్ నెంబర్ 2కు మార్చామండి. Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station అండి. పిల్లర్ నెంబర్ 1629 రోడ్కి నియర్ బై ఉంటుంది. మెట్రో స్టేషన్ నుంచి కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.